దూర్వాగడ్డి ప్రాముఖ్యం. వ్రతంలో గణపతికి తప్పనిసరిగా దూర్వాగడ్డి సమర్పించాలి. ఇది గణపతి కోపాన్ని చల్లార్చి శుభ ఫలితాలు ఇస్తుందని నమ్మకం. మోదకం సమర్పణ. గణపతికి మోదకం ఎంతో ప్రియమైనది. మోదకం జ్ఞానం మరియు ఆనందానికి సంకేతం. ఇది సమర్పిస్తే ఇంట్లో ఐక్యత పెరుగుతుంది. ఇరవై ఒక్క పత్రాల రహస్యం. వ్రతంలో ఇరవై ఒక్క రకాల ఆకులు వినాయకుడికి సమర్పిస్తారు. ఇవి ఇరవై ఒక్క రకాల దోషాలు, అడ్డంకులు తొలగిస్తాయని శాస్త్రం చెబుతుంది. కర్పూర హారతి. పూజ చివర్లో కర్పూర హారతి తప్పక ఇవ్వాలి. ఇది ఇంట్లోని దోషాలు, రోగాలు తొలగించి పవిత్రత ఇస్తుంది. వ్రతకథ వినడం. వ్రతం పూర్తి కావాలంటే వినాయక వ్రత కథ తప్పనిసరిగా వినాలి లేదా చెప్పాలి. అప్పుడే పూజా ఫలితం పూర్తవుతుంది. వ్రతంలో ఉపవాసం. వ్రతం చేసేవారు సాధ్యమైనంత వరకు ఉపవాసం లేదా అల్పాహారం చేయాలి. ఇది మనస్సు శాంతంగా ఉంచి భక్తిని పెంచుతుంది. పూల ప్రాధాన్యం. గణపతికి ఎర్ర పూలంటే చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుంది. ఇవి సమర్పిస్తే భక్తుడి కోరికలు నెరవేరుతాయి. ఇంటి శుభ్రత. వ్రతానికి ముందు ఇంటిని పవిత్రంగా శుభ్రం చేయాలి. ఇది గణపతి ఆహ్వానం మరియు శుభ ప్రారంభానికి సంకేతం. కుటుంబంతో పూజ. పూజలో కుటుంబ సభ్యులంతా పాల్గొనడం ప్రత్యేక శుభప్రదం. ఇంట్లో ఐక్యత, శాంతి, ఆనందం కలుగుతాయి. భక్తి గీతాలు మరియు జపం. పూజా సమయంలో గణపతి బప్పా మోరియా వంటి జపాలు, భక్తి గీతాలు వినాలి. ఇవి పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి.